హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి, హార్వెస్ట్ వీడియో అయితే కాదండి. అలాగని మరి మొక్కలకి లిక్విడ్ కూడా నేను ఇవ్వట్లేదు. అయితే ఈరోజు ఇది ఈవినింగ్ తీస్తున్న వీడియో అండి. 6 అయితే అయింది టైము, అయినా కానీ ఇంకా మనకి వీడియో తీయటానికి కూడా కుదరలేనంత టైం ఎండగా అయితే ఉన్నదనమాట. అయితే మరి ఈరోజు వీడియో అయితే అండి మనకి కంపోస్టు తయారు చేసి నేను చూపిస్తానండి. అయితే కంపోస్ట్ అంటే ఏం కంపోస్ట్ అనుకుంటున్నారా? అయితే మనకి ఇప్పుడు పచ్చిరొయ్యలు ఉంటాయి కదండి, పచ్చిరొయ్యలు తొక్కలతో కంపోస్టు చేసి మనం ఎలా దాచిపెట్టుకోవాలనేది ఈరోజు వీడియో చేస్తున్నానండి. అయితే మరి ఇప్పుడు వేసవికాలం కదండి, మనం వచ్చేది మరలా వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఇటువంటి కంపోస్ట్లు అయితే అప్పుడు మనం చేయటానికి కుదరదు అనమాట. ఎందుకంటే స్మెల్ వస్తుంది, అలాగే పురుగులు కూడా వస్తాయండి. అందుకనేసి మనం ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఇటువంటి కంపోస్టులన్నీ తయారు చేసుకుని మనం దాచిపెట్టుకుంటే వర్షాకాలం వచ్చేటప్పటికి మనం ప్రతి మొక్కకి ఒక గుప్పుడు గుప్పుడు బోనుమిల్లాగా ఇచ్చుకోనాకి మంచిగా ఉంటుందండి. అందుకని నేను ఈ రోజైతే నాకు కాస్త పచ్చిరొయ్య తలకాయలు అయితే ఉన్నాయండి. అవి మరి నాన్ వెజ్ తినే వాళ్ళకైతే తెలుస్తుంది. వాళ్ళైతే మరి చూడండి వీడియో, నాన్ వెజ్ ఇష్టపడిన వారికి అయితే కాదండి. మరి ఇలా కూడా మనం చక్కగా ఎటువంటి ఖర్చు లేకోకుండా మనం పడేసే వాటితోటే మరి కంపోస్టులు తయారు చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకుంటే మనం బోన్విల్ కొని మొక్కలకి ఇచ్చే పని లేదండి. ఈ రోజైతే మరి వీడియో అయితే నేను తయారు చేసి చూపిస్తాను. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే చూడండి. ఇవి అయితే నా దగ్గర ఉన్న ఇవి పచ్చిరొయ్య తలకాయలండి ఇవి. మరి ఈ వీడియో నేను చేస్తున్నాను, మరి ఎవరికైనా ఉపయోగపడితే చూడండి, లేకపోతే లేదు. అయితే ఇది ఈ నేను వీటితో కంపోస్ట్ చేస్తానండి. అయితే ఇది పాత మట్టి అనమాట. ఇది మనం కుండీల్లో బకెట్లో తీసేసి ఎండబెట్టిన మట్టి. ఇది వేసి నేను కంపోస్ట్ చేసి మనం డబ్బాల్లో కానీ అలాగే చిన్న చిన్న కవర్లో కానీ మనం ఎత్తేసుకుని ఒక దిక్కున దాచిపెట్టుకుంటే ఈ ఎండాకాలం ఎటువంటి స్మెల్ పురుగులు లేకోకుండా చక్కగా మనకి ఈ కంపోస్ట్ అయితే తయారవుతుందండి. చాలా బలం ఇది. మనం బయట మొక్కలకి మరి బోన్ మిల్ అవి కొనుక్కుంటాం కదండి, అలా లేకోకుండా మన దగ్గర ఉన్న ఇలాంటి వేస్ట్తో చక్కగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇది కింద ఒక బరకం మీద అయితే వేసి నేను ఎలా కలుపుతున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తానండి. ఇదిగోండి, నేను ఈ బరకం మీద అయితే కాస్త ఫస్ట్ ఇలాగా ఈ పాత మట్టిని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ పచ్చిరొయ్యలు వేస్ట్ ఉన్నది కదా, ఈ వేస్ట్ వేసేస్తాను అనమాట. ఎందుకంటే అందులో కాస్త వాటర్ ఉంటది కాబట్టి కిందకి దిక్కోకుండా ఈ మట్టిలో కలుస్తుందని నేను ఫస్ట్ ఇలా వేస్తున్నానండి. ఓకేనా, అలా వేసాను. ఇదిగోండి, ఇవైతే ఇప్పుడు ఇలా వేసేసుకుందాము.
చక్కగా మన దగ్గర ఉన్న వాటితోనే చక్కగా అనేక రకాలుగా మనం కంపోస్టులు తయారు చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. ఇవే కాదు, మనకి చేపలు చేసుకున్నప్పుడు కూడా వచ్చే వేస్ట్తో కూడా చక్కగా మనం కంపోస్ట్ అయితే చేసుకోవచ్చు. నేను ఇంత వరకు మీకు చూపించట్లేదండి, ఎందుకంటే నేను మామూలుగానే చేసేసుకుని మొక్కలకి ఇచ్చేస్తాను అనమాట. అందుకనే నేను చేయట్లేదండి. ఇప్పుడు కాస్త ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనేసి నేను ఇవి చేద్దాం, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అనేసి నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఓకేనండి. ఇప్పుడు నేనైతే ఈ చిన్న గమ్మెల పాత మట్టి తీసుకున్నాను కదా, ఈ పాత మట్టి అంతా వేసేస్తున్నాను. ఇదంతా మనకి పట్టేస్తుంది అనమాట. అంటే పచ్చిలు వేస్ట్ ఎక్కువే ఉన్నది కదా, అయితే ఇందులో నేను ఒక 2-3 గుప్పుళ్ళు వేపపిండి కూడా వేస్తానండి. వేపపిండి కూడా వేసుకుని మరలా మన దగ్గర కోకో పిట్టు ఉన్నా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వేస్తున్నాను, 2 గుప్పుళ్ళు వేద్దాము. మీ దగ్గర కోకో పిట్టు ఉంటే వేసుకోండి, లేకపోతే ఏమీ వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇది వేసుకుంటే మనకు తొందరగా కంపోస్ట్ అవుతుంది అనమాట. అయితే వర్మీ కంపోస్ట్ కూడా నేను ఇదిగోండి కొద్దిగా వేస్తున్నాను, సరిపోతుందండి. మనం చేసేది తక్కువ ఉన్నప్పుడు మనం వేసుకునేవి కూడా తక్కువ తక్కువ కలుపుకుంటే ఇది కంపోస్ట్ మరింత బలంగా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఇప్పుడు కలిసేటట్టు కలిపేసుకుని ఇలా మనం చక్కగా పువ్వులతో కూడా చేసుకోవచ్చండి. మన దగ్గర బంతి పువ్వులు అలాంటివి ఎక్కువ దండలు అవి ఉంటాయి కదా, వాటితో కూడా చక్కగా మరి అవన్నీ ఒక దిక్కున స్టోర్ చేసుకుని ఇలాగ ఒక డ్రమ్ములోకి కానీ చిన్న చిన్న బకెట్లోకి కానీ ఇవన్నీ మంచిగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా చూసారా, ఇదంతా మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనకి ఎటువంటి వాసన కానీ అలాగే పురుగులు కానీ రావన్నమాట. నేను వేపపిండి వేసాను, అలాగే వర్మి కంపోస్ట్ కూడా వేసానండి. చూపించాను కదా మీకు. మీ దగ్గర కోకో పెట్టుంటే వేసుకోండి. ఇప్పుడు ఇలా కూడా మనం చక్కగా ఇప్పుడు మన దగ్గర ఉన్న కంటైనర్లో మొక్కలు పెట్టుకుంటాం కదా, మొక్క కాస్త దూరంగా ఇలాగ ఒక్కొక్క గుప్పుడు కప్పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఇంతవరకు అలానే చేశాను. కొద్దిగా ఉన్నప్పుడు ఇది ఎక్కువ ఉన్నది కదా, ఇలా చేసి మనం దాచిపెట్టుకుంటే వర్షాకాలానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. అప్పుడు మన దగ్గర ఇటువంటి కంపోస్టులు ఇలా చేయటానికి కూడా వర్షాలు పడతాయి కదండి, వీలు కాదు. అందుకనే మనం ఇటువంటి ఎండాకాలంలో ఇలాంటివి ఏమన్నా చేసేసుకుని మనం ఒక బకెట్లో కానీ చిన్న చిన్న డబ్బాల్లో కానీ చక్కగా పెట్టేసుకుంటే అప్పుడు వర్షాలకి మన కుండీల్లో బలం కూడా పోతుంది కదండి, వర్షాలు తరచూ పడుతూ ఉంటేనే. అలాంటప్పుడు మనం ఒక గుప్పుడు మొక్క మొదలను వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇది చక్కగా అన్ని కలిసిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర బకెట్లు కానీ అలాగే ఏమైనా డబ్బాలు ఉంటాయి కదా, వాటిలోకి ఇది ఎత్తేసుకుందామండి. నా దగ్గర ఇదైతే ఉన్నది, దీనికి సరిపడా మనం ఎత్తేసుకుని కనమాది చిన్న చిన్న కవర్లు ఉంటాయి కదా, ఇంతకుముందు నేను కంపోస్ట్ అదే కిచెన్ వేస్ట్ చేసి చూపించాను కదండి. ఆ కవర్లో అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. నేను అసలు పడేయకుండా వాటితోటే నేను రకరకాలుగా కంపోస్టులు చేసుకుని పెట్టుకుంటాను అనమాట. వాటికి మరి మూత ఉండదు కదా ఎలాగా అనుకోవచ్చండి. ఏం పర్వాలేదు, పైన కాస్త మట్టి ఎక్కువ వేసేసుకుని మనం ఒక డ్రమ్లో పెట్టేసుకుంటే అది మంచిగా అవుతుంది అనమాట. ఇంతకుముందు మీకు చూపించాను నేను ఆ కంపోస్ట్ చేసేటప్పుడు ఆ డ్రమ్లో పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నానో చూపించాను. మళ్ళీ ఆ కంపోస్ట్ కూడా ఎలా అయ్యింది అనేది కూడా నేను ఒక వీడియో చేశాను కదండి. ఇదిగోండి, ఇలా ఇది మనకి ఈ డబ్బా నిండిపోయింది కదా, ఇదైతే ఇలా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని అయితే ఇక్కడ చిన్న హోల్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దీంట్లోంచి వచ్చే మరి లిక్విడ్ మనం డ్రమ్ములో పెడతాం కదా, ఆ డ్రమ్ములోకి వస్తుంది అనమాట. అలా కూడా మొక్కకి బలం అనమాట. ఇలా పెట్టుకుంటే మరలా ఇదే వాటర్ అంతా ఇందులోనే ఉండిపోతుంది అనమాట. ఇందులో ఒక చిన్న హోల్ పెట్టుకుంటే మంచిది, లేకపోతే మనకి చెమ్మ చెమ్మగా ఉంటది అనమాట కంపోస్ట్ తయారైనప్పటికీ. ఇంకా మనకి ఇది ఉన్నది కదండి, ఇదైతే ఇవ్వండి ఈ కవర్లు ఉన్నాయి నా దగ్గర. ఈ కవర్లో ఎత్తేసుకుందాము. ఈ కవర్లకి ఆల్రెడీ హోల్స్ అయితే ఉన్నాయి కదా, ఇలా ఇలా మొత్తం ఎత్తేసుకుని నేను ఒక మొక్కకి దూరంగా పెట్టేస్తాను అనమాట. పైన కాస్త ఎండుటాకులు కానీ పాత మట్టి ఉంటది కదా, ఆ మట్టి కానీ వేసేసుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. ఎందుకంటే ఇవి ఎండాకాలం కదండి, మనకి ఎండలు ఎక్కువ కాస్తున్నాయి కాబట్టి మనకి స్మెల్ రాదు. అలాగే పురుగులు కూడా ఏమి పట్టవండి. మరి అసలు పురుగులు పట్టవా అని మీకు డౌట్ రావచ్చు. మరి పురుగులు రాకోకుండా అంటే పురుగులు పట్టకుండా కంపోస్టే తయారవదు అసలు చెప్పాలంటేనే. అవి పురుగులు పట్టిన తర్వాతే కంపోస్ట్ గా మారి ఆ పురుగులు వెళ్ళిపోయిన తర్వాత మనం మొక్కలకు వేసుకోవటం జరుగుతుంది కదా. ఇదిగోండి, ఇది కరెక్ట్ గా దీంట్లో అయ్యేటట్టే ఉంది, ఇంకా సరిపోతుందండి. ఇలాగా మనకి ఇది కూడా ఇది నిండా మనకి చాలా మొక్కలకి వేసుకోవచ్చండి. మట్టిలో కలుపుకుని మరలా మనం అలా వేసుకోవచ్చు. లేదా ఒక చిన్న చిన్న ఇలాగా ఒక గుప్పుడు గుప్పుడు మొక్కకి దూరంగా కాస్త కుండి కదిలించుకుని వేసుకుంటే చక్కగా మనకి బలంగా ఉంటాయన్నమాట మొక్కలు. మరి ఇలానే కదా మనం మొక్కలు ఆర్గానిక్ గా పెంచుకుంటున్నాం కదండి. చక్కగా ఇలాంటి లిక్విడ్లు కానీ ఇలాంటి కంపోస్ట్లు కానీ తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటే మరి మనం ఎటువంటి ఎరువులు అటువంటి ఏమి కొట్టం కాబట్టి ఇలాగ మొక్కలు పెంచుకుంటే చక్కగా మన ఇంటి వ్యర్థాలతోటే మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. ఇలాగ అనేక రకాలుగా కంపోస్టులు తయారు చేసుకుని ఇదిగోండి ఇది అయితే అయింది కదా. నేను ఇలాగా ఈ రెండు కూడా ఒక డ్రమ్ము దగ్గర అయితే పెట్టేస్తాను, చూపిస్తానండి మీకు ఆ డ్రమ్ములో ఎలా పెడుతున్నాను ఏంటనేది.
ఇదిగోండి మనకి డ్రమ్ ఉన్నది కదా, ఇందులో మామిడంటు అయితే ఉన్నదండి. చుట్టూ తోటకూర మొక్కలు కూడా ఉన్నాయి చక్కగాను. ఈ మామిడంటు మొదలు ఇక్కడ ఉన్నది కాబట్టి కాస్త దూరంగా ఇక్కడైతే పెట్టాను నేను. మూత కూడా పెట్టేశాను కదండి చక్కగా, మరీ టైట్గా కాకుండా కాస్త లూజుగా పెట్టాను. అలాగే ఇదిగోండి ఈ కవర్ కూడా ఇక్కడ తోటకూర మొక్కలు ఉన్నాయి కదండి, ఇదిగోండి కాస్త దూరంగా ఇలా పెట్టాను. ఇదిగోండి తర్వాత దీనిపైన మనం చక్కగా ఎండుటాకులు కానీ ఇంకా దీని నిండా మట్టి కానీ వేసేసుకోవచ్చండి. ఇంకోండి ఇలా మట్టి వేస్తున్నాను చూడండి, మీకు డౌట్ వస్తుంది కదా. ఇదిగోండి ఇలాగా వేసేసుకుంటే ఎటువంటి స్మెల్ కూడా రాదు చక్కగా. మరి ఇది కంపోస్ట్, మరలా ఇది కంపోస్ట్ అయిన తర్వాత నేను మీకు ఖచ్చితంగా చూపిస్తానండి ఎలాగ అయింది ఏంటనేది. మరి మొక్కలకి ఎలాగ ఇవ్వాలో కూడా చూపిస్తాను. మీరు కూడా ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఎక్కువ ఇలాగ మనకి వేస్టేజ్ ఉన్నప్పుడు నాన్ వెజ్ వేస్టేజ్ చక్కగా మీరు కూడా చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకుందరు కానీ. ఇదిగోండి ఇవి చూసారా, ఈ వాటర్ చూసారా, నేను ఇప్పుడు పచ్చిరొయ్యలు కడగ్గా వచ్చిన వాటర్ అన్నమాట. ఇవి కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా మందికి కూడా తెలియదు. ఈ వాటర్ కూడా మనం గులాబీ మొక్కలకు కానీ అలాగే వంగ మొక్కలు కానీ వేసుకుంటే చాలా బలంగా అయితే వస్తాయండి. డైరెక్ట్ ఇలాగ వేయకుండా వాటర్లో మనం మొక్కలకి లిక్విడ్లు ఎలాగ డైల్యూట్ చేసుకుని ఇచ్చుకుంటాం, అలాగా వాటర్ ఎక్కువ కలుపుకుని ఇచ్చుకోవటం వల్ల అన్ని మొక్కలకి సరిపోతాయి. చాలా అంటే చాలా బాగా మొక్కలు బలంగా వస్తాయండి నీచు నీళ్ళ వల్ల. నేను ఇటువంటివి నేను ఎక్కువగా చేస్తుంటాను, అందుకే మరి మన టెర్రస్ పైన ఎక్కువ హార్వెస్ట్లు కూడా చక్కగా వస్తాయి కదండి. నేను ఇవి కూడా మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇలా చూపిస్తున్నానండి. మరి ఇది ఎవరికైనా నచ్చకపోతే మరి ఏమనుకోకండి, నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వి చక్కగా ఇలాంటివన్నీ ఉపయోగించుకుని మొక్కలను పెంచుకోండి. ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే చూసారు కదండి. నేను చక్కగా మరి పచ్చిరొయ్యలు వేస్ట్తో నేను ఎలాగైతే కంపోస్టు చేసుకున్నానో మీకు కూడా చూపించాను. ఇది మీలో ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. మరి ఇలాంటివి కూడా వీడియో తీస్తారా అని అనుకోకుండా నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.